Friends, welcome back to
Jade Ganesh channel. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాము. ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత ఎందుకు వచ్చామంటే ఇంకో సాంగ్ తీయాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఇంకో సాంగ్ అంటే ఓల్డ్ is గోల్డే అనుకోండి. సాంగ్ అయితే మేము చెప్పలేను కానీ చూడండి, చెప్తే బాగోదు.
మన సౌందర్య గా- గారి పాట.
మన సౌందర్య అందాల నటి సౌందర్య సాంగ్ రాజా సినిమా నుంచి తీసాం అనమాట.
తను మన మధ్య లేకపోయినా ఈ సాంగ్తో మీకు గుర్తుకొస్తుంది.
కానీ తన రూపంలో ఉన్న ఈ సౌందర్య కనిపిస్తుంది మీకు ఫ్రెండ్స్.
ఆ,
ఇది మీకు ఈ సాంగ్ అయితే చాలా ఎక్కువ సేపు ఏం పట్టలేదు ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయిపోయింది సాంగ్. చాలా ఆడుకుంటూ తీసేసాం అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ సాంగ్. సార్ చూడండి ఎలా ఉందో. ఈ సాంగ్ అయితే కష్టపడ్డామని చెప్పలేం కానీ సింపుల్గానే అయిపోయింది. నేను డైరెక్ట్ ఉన్నట్టు ఉన్నట్టు చెప్తా ఫ్రెండ్స్. ఏం కష్టపడిన సాంగ్కి కష్టపడినా అని చెప్పేస్తా, ఉన్న సాంగ్స్కి ఉన్నా అని చెప్పేస్తా.
అబ్బా.
సింపుల్గా తీసేసాం ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా తీసేసాం. సాంగ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ వీక్లో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీకు ఎడిట్ చేసి ఇడుస్తా ఖచ్చితంగా. మన సౌందర్య నటించిన సాంగ్ ఎలా ఉందో చూసి చెప్పండి ఎలా ఉందో కామెంట్లో. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ సాంగ్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.
Okay friends, bye.
bye.